Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామంలో నెల్లూరు పార్లమెంటు కార్యనిర్వహణ కార్యదర్శి పొన్నుబోయిన చెంచు కిషోర్ ఆధ్వర్యంలో శరవేగంగా పున్నూరు చెరువులో పూడికతీత పనులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు అభివృద్ధి పనుల్లో భాగంగా చెరువులో పూడికతీత పనులు జరుగుతున్నాయని అన్నారు. చెరువు చుట్టూ 100 టెంకాయ చెట్లను నాటుతున్నామని, గ్రామ ప్రజల ఆరోగ్యం కోసం వాకింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. గతంలో పున్నూరు చెరువు నుండి లేబూరు వరకు లింకు రోడ్డు ఉండేదని, ఇప్పుడు ఆ రోడ్డు నిర్మాణం కూడా అభివృద్ధి పనుల్లో భాగంగా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, స్థానిక టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక మహోత్తరమైన కార్యక్రమానికి ఇక్కడ పని ప్రారంభించి ఇంచుమించు 20 రోజుల నుంచి ఒక ప్రొక్లేను, ట్రాక్టర్లు, డోజర్లు పనిచేస్తా ఇక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి మామూలుగా ఇది చెరువు అయితే దాదాపు 200 పైచిలుకు ఎకరాలు ఉంటే, గతంలో శ్రీమతి ఇందిరాగాంధీ అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి కూడా పొలం ఇవ్వాలనే దృక్పథంతో అప్పట్లో ఎటువంటి ఆదాయం లేని వలన ఇది ఏలంపాటు పెడితే ఒక 20,000 వచ్చినా 15,000 వచ్చినా దాన్ని గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా దేవస్థానానికి ఖర్చు పెట్టే భాగంలో ఇక్కడి నుంచి అవతల పోవాలంటే బర్రెల మీద ఎక్కి అవతల పొలాలకు పోయేది. అట్లా నీళ్లు ఉన్నప్పుడు ఆ విధంగా ఉండేది. ఎండాకాలం బండ్లు పోయేది. మామూలు వానాకాలం అయితే ట్రాక్టర్లు పోయేదానికి కూడా ఆస్కారం లేనప్పుడు మామూలుగా ఒక సాధారణ రైతు గొప్పగా చెప్పాలి. ఎందుకంటే ఒక వ్యక్తి చేసిన పనిని ఎప్పుడు మర్చిపోకూడదు. అందుకే మనుషులు ఉంటారు, పోతుంటారు, కానీ ఆ పని ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది. దాన్ని ఈరోజు ఒక గుర్తు చేస్తాను. ముంగర సుధాకర్ అనే ఒక సామాన్య రైతు, అతను ఉండేది ఒక ఎకరానో 1.5 ఎకరా పొలం ఉంటే అతను నడుం కట్టి ఇక్కడున్న రైతులు కూడా అప్పట్లో 300 200 ఎకరాకు దండి పాపం ఈ కట్టని మధ్యలో పోసిన వ్యక్తి ముంగర సుధాకర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వాకింగ్ చేసుకునే దానికి పాదాచారులకి ఇక్కడ వాకింగ్ చేయాలంటే ఎటువంటి వెలుసుబాటు లేదు. కాబట్టి వాకింగ్ ట్రాక్ ఒకటి ఏర్పాటు చేసే ఆలోచనతోటి దాన్ని ఈ విధంగా ఇప్పుడు ఈ రోడ్డు అంతమంది 10 అడుగులు ఉంటే ఇప్పుడు 30 అడుగులు రోడ్డు చేసాం. దీన్ని పొలాల్లోకి 2-3 బళ్ళు పోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్మశానానికి మేడం గారు మొన్న 5 లక్షలు నిధులు ఇస్తే ఇంచుమించు సగం దారి ఇది సీసీ రోడ్డు వేసుకున్నాం. ఇంకొక 10 లక్షలు కూడా కావాలని కోరినాము. శాసనసభ్యురాలు ఖచ్చితంగా ఇస్తామన్నారు. మేము ఈ యొక్క దొరువులు పోసేదానికి మేము కోరిన వెంటనే అప్పుడు వెంటనే కళ్యాణ్ రెడ్డి గారికి, కమలాకర్ రెడ్డి వారు వాళ్ళ దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము. తీసుకెళ్తే వాళ్ళు ఒకటే చెప్పారు శాసనసభ్యురాలకి, కిషోర్ చేసే పని మంచి పని చేస్తాడు, అది శాశ్వతంగా మీకు మంచి పేరు, మంచి గుర్తింపు, గ్రామంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే పనులు చేస్తాడు, కానీ ఎటువంటి అవకతవకల పని ఉండదు. దీనికి మీరు ఖచ్చితంగా చేయాలని కళ్యాణ్ రెడ్డి గారు, కమలాకర్ రెడ్డి గారు వెంటనే వారు మేడంకి చెప్పడం, వారు వెంటనే స్పందించి అప్పటికప్పటికే ఈ పని చేసుకోమని చెప్పడం, విపిఆర్ ట్రస్ట్కి మేడం గారికి, మా యొక్క ప్రశాంత్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ సభ్యులకి.
ఈరోజు పున్నూరు గ్రామానికి ప్రెస్ మీట్కు ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అలాగే పున్నూరు గ్రామస్తులకు, లేబూరు గ్రామస్తులకు, ఇక్కడ పున్నూరు గ్రామాభివృద్ధికి ముందు నడిపిస్తున్న మా యువకిషోరం కిషోర్ అన్న గారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పున్నూరు గ్రామంలో మాకు గ్రామానికి ఒక ఆస్తిగా చెరువు అనేది చాలా పెద్ద చెరువుగా ఉండింది. ఈ చెరువుని గతంలో మా పెద్ద పూర్వీకుల కాలంలో ఇక్కడి నుంచి లేబూరికి మేము పిలకాలప్పుడు నడుచుకుంటూ తిరునాళ్ళకు పోతా వస్తూ ఉండేవాళ్ళమి. గ్రామస్తులు అందరూ కలిసి, మా కిషోర్ బాబు గారు అందరూ కలిసి మేడం గారిని ఇలా గ్రామ ఆస్తి నిర్వీర్యం అయిపోతూ ఉంది, దీనికి మీరు ఏదన్నా దారి చూపిస్తే మా గ్రామానికి సంవత్సరానికి ఒక 4 లక్షల రూపాయలు దేవుడి గుడికి ఒక ఆసరాగా ఉంటుందని చెప్పి చెప్పడం, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు స్పందించి మీరు వెంటనే పని మొదలు పెట్టుకోండి, మీకు ఖర్చు ఎంతైతే అంత మేము భరిస్తాము, మా సొంత నిధులతో మేము భరిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంకో విధంగా గ్రామస్తులు మహిళలైతేనేమి, పురుషులైతే వృద్ధులైతేనేమి కొంచెం వాకింగ్ చేసేదానికి ఇబ్బందిగా ఉంది. దీన్ని ఆ విధంగా కూడా తయారు చేయడం చాలా ఆనందదాయకం. దీన్ని ఒక నందనవనంగా తీర్చిదిద్దడంలో మా కిషోర్ బాబు గారు ఎంతో దీన్ని చొరవ తీసుకొని ఇంత దూరం తీసుకొచ్చిన దానికి గ్రామం తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.